పరిశ్రమలకు కేటాయించిన వాటితో పాటు హైదరాబాదులో భూముల అమ్మకంపై రేపటి జీహెచ్ఎంసీ సమావేశంలో నిలదీయాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. హైదరాబాదు తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో జీహెచ్ఎంసీ పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు పాల్గొని రేపటి బల్దియా భేటీలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సమావేశంలో పాల్గొని దిశానిర్దేశం చేశారు. పదేళ్ల పాటు అధికారంలో ఉండి ఎలాంటి అవినీతికి తావు లేకుండా అద్భుతంగా పదవీకాలం పూర్తి చేసుకోబోతున్నారని పార్టీ తరపున కేటీఆర్ అభినందించారు. పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కార్పొరేటర్లు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై పోరాటం చేశారని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోనూ పోరాడిన తీరుకు కేటీఆర్ అభినందనలు తెలిపారు. భవిష్యత్తులో జరిగే బల్దియా ఎన్నికలను తమ ఎన్నికగా తీసుకుని పార్టీ అందరినీ తిరిగి గెలిపించుకుంటుందని భరోసా ఇచ్చారు. జీహెచ్ఎంసీ ఎన్నికలు ఎప్పుడొచ్చినా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. బల్దియా పరిధిలోని సమస్యలు ప్రస్తావించాలని, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్లో ప్రభుత్వ వైఫల్యాలను నిలదీయాలని కార్పొరేటర్లకు సూచించారు. హైదరాబాద్లో దీక్షా దివస్ను భారీగా నిర్వహిస్తున్నట్లు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు.